అవసరం తీరిపోయాక నిన్ను వదిలి వెళ్ళే స్నేహితులు, సంపద ఉన్నప్పుడు మాత్రమే నీతో ఉండే బంధువులు, డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే నీతో ప్రేమ నటించే బంధం, ఇలాంటి వారితో జీవించే బదులు అనాథగా జీవించటం ఎంతో మేలు. అవసరాన్ని బట్టే మనుషులు. ఎప్పుడైతే మన అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది. నేటి మనిషి నివసించే ఇంటిని మారుస్తాడు, నడుపుతున్న వాహనాన్ని మారుస్తాడు, మాట్లాడుతున్న ఫోను మారుస్తాడు, చివరికి నీ స్నేహితులను మారుస్తాడు. అయినా దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకంటే తనను తాను మార్చుకోడు కాబట్టి. తీయని తేనెనిచ్చే తేనెటీగలు కూడా సమయం వస్తే కాటువేయక మానవు. తీయని మాటలు చెప్పేవారు హనీతో పాటు హానిని కూడా తలపెట్టవచ్చు. తగు జాగ్రత్త వహించండి. అనుభవం అంటే భూమి పుట్టకముందు పుట్టడం కాదు. ఏదైనా మాట్లాడే ముందు ఎదుటి వ్యక్తి మనసు నొచ్చుకుంటుందా అని ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండటం. అది లేనప్పుడు ఎంత వయసు అనుభవం ఉన్నా వ్యర్థం. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెప్తుంది. నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్నవాళ్ల అసలు రంగు బయటపడుతుంది. తట్టుకొని నిలబడు చాలు. మళ్ళీ నీ జీవితంలో ఇంద్రధనస్సు విరియక మానదు. డబ్బుని బట్టి, స్థాయిని బట్టి ఎప్పుడూ గర్వపడకు. ఎందుకంటే జీవితం చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు బంటు చేరేది ఒక పెట్టెలోకే. ఎప్పుడైనా ఎక్కడైనా నీకోసం ఆలోచించేది, నువ్వు బాగుండాలని కోరుకునేది నీ భార్య మాత్రమే.
ఒకరి సంస్కారం తెలియాలంటే వారి మాట వినాలి. ఒకరి ఆప్యాయత తెలియాలంటే వారు వడ్డిస్తే తినాలి. ఒకరి మనసులోనున్న స్థానం తెలియాలంటే వాళ్ళకి కోపం తెప్పించాలి. ఒకరి స్నేహం తెలియాలంటే వారికి మన కష్టం ఇచ్చేయాలి. ఒకరి దేశభక్తి తెలియాలంటే జాతీయ గీతం వినిపించాలి. ఒకరి మనిషో కాదో తెలియాలంటే ఎవరికైనా సాయం చేశారో లేదో తెలుసుకోవాలి. నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది. విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన ఉంటుంది. ప్రేమ ఎక్కువ ఉన్న చోట కోపం కూడా ఎక్కువే ఉంటుంది. చిన్న విషయానికి కూడా స్పందించి కంటతడి పెట్టేవారు బలహీనులు కాదు, స్వచ్ఛమైన మనసు కలవారు. మాటకు మాట సమాధానం చెప్పటం నాకు వచ్చు. అయినా మౌనంగా ఉండడానికి కారణం బంధాల విలువ అర్థం కాని వారికి మాటలు ఏం అర్థమవుతాయి అని. శాంతంగా ఉంటేనే జీవితంలో మీరు దృఢంగా ఉండగలరు, గుర్తుంచుకోండి. చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము కూడా వేడెక్కితే బలహీనం అయిపోతుంది. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అణువంతైనా ముందుకు వెళ్ళదు. అందం కంటిని మాత్రమే ఆకర్షిస్తుంది, కానీ వ్యక్తిత్వం మనసునే దోచుకుంటుంది. మీ వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి ఆలోచించకండి, ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మీ వెనుకే. చీకటిని చీదరించుకోకు. కొన్ని ఆలోచనలు, ఆవేశాలు మస్తిష్కంలో మెరిసేది చిమ్మ చీకటిలోనే. ఈ కాలంలో అవసరం ఉన్నప్పుడు నువ్వే అంతా అంటారు, అవసరం తీరాక నువ్వెంత అంటారు.
కోపం తెచ్చుకునే హక్కు ఎవరికైనా ఉండొచ్చు, కానీ ఆ కోపంతో క్రూరంగా ప్రవర్తించే హక్కు మాత్రం ఎవ్వరికీ లేదు. రాత్రి అనేది కలలు కనే సమయం, కలత చెందాల్సిన సమయం కాదు. అలసిన కన్నులకు విశ్రాంతినిస్తూ నిద్రపో మిత్రమా. కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రులు దూరమైనారని బాధపడకు, ఎందుకంటే నీవు ఒక్కడివే జయించగలవని వారు నమ్మినందుకు సంతోషించు. నీ లక్ష్యం ఎంత ఉన్నతమైనదైతే నీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. జీవితంలో సుఖంగా ఉండాలి అంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. 1, జరిగినది మరిచిపోవాలి. 2, జరుగుతున్నది గమనించాలి. 3, జరగబోయేదానికి సిద్ధంగా ఉండాలి. మగాడి చేతిలో మోసపోయిన ఆడది సమాజంపై నమ్మకం కోల్పోతుంది. ఆడదాని చేతిలో మోసపోయిన మగాడు తనపై తాను నమ్మకం కోల్పోతాడు. మంచి మనసున్న ఏ మనిషిని హద్దు దాటి కష్టపెట్టకు. అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధమవుతుందని గుర్తుంచుకో. గొడవ పెట్టుకోవడానికి కారణం ప్రేమని పంచుతారనే చిన్ని ఆశ. ఏ రోజు ఆ ఆశ ఆవిరవుతుందో ఆ రోజు నుండి గొడవలు ఉండవు, నిరాశ, నిశ్శబ్దం మాత్రమే ఉంటాయి. బియ్యపు గింజ మరిగే పాలలో కలిస్తే పాయసం అవుతుంది. అదే ఎసరుతో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలవుతుంది. అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది. మనం కూడా అంతే. మనం నలుగురిలో కలిసే విధానం బట్టి మన యోగ్యత నిర్ణయింపబడుతుంది. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట అపార్థమే అవుతుంది. నమ్మకం అనేది అనుబంధానికి ఆత్మ లాంటిది.
నువ్వు ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా కూడా నువ్వు చేసే ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూనే ఉంటుంది. దానిని భూతద్దంలో చూపడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఇదే ఈ లోకం నైజం. మన దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, కానీ అవతలి వారిని చులకనగా చూసే జబ్బు మాత్రం ఉండకూడదు. మోసం చేసేవాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు. ప్రేమను పంచేవాళ్ళు కొందరే ఉంటారు. దిగులుగా కూర్చుంటే నీ గురించి ఎవరూ పట్టించుకోరు. సంతోషంగా ఉన్నప్పుడు నీ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. Thank you for watching.